నైన్ మంత్స్, కొంతమంది టెన్ మంత్స్ కూడా మోస్తూ ఉంటారు. అలాంటి అమ్మల్ని పట్టుకొని కొంతమంది పిల్లలు, అసలు నువ్వేం చేసావమ్మా నా కోసం, ఎప్పుడు ఇంట్లో పనులు చేసుకుంటానే ఉంటావు, అసలు నువ్వు నన్నే పట్టించుకోవు, ఎప్పుడు పని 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 అంటా ఉంటావు. సరే, వాళ్ళు ఏం చేశారో నేను నీకు ఈ వీడియోలో చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడు. ఈ నైన్ మంత్స్ టెన్ మంత్స్ ఉంది కదా, ఆమె కానీ మొయ్యకుండా నాకొద్దు ఈ బరువు నేను మొయ్యలేను అనుకుని ఉంటే నువ్వు అప్పుడే చచ్చిపోయేవాడివి. ఈ నైన్ మంత్స్ నిన్ను క్యారీ చేసినా ఆమె మాత్రం నీకోసం ఏం చేయలే. సెకండ్ వన్, ఒక డేలో ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే ఉంటాయి, కానీ ఆమెకి రెస్ట్ తీసుకునే టైం మాత్రం ఎంతో తెలుసా? ఫైవ్ అవర్స్ అంతే. మిగిలిన టైం అంతా ఏం చేస్తుంది? ఇంట్లో వంట చేయడం, గిన్నెలు కడగడం, ఇల్లు క్లీన్ చేయడం, నీ బట్టలు ఉతకడం, ఇవన్నీ చేసి పెడుతుంది. అయినా నీకోసం ఆమంటూ ఏం చేయలా. చిన్నప్పుడు అందరు నిన్ను ముద్దాడుతూ ఉంటారు, కానీ నువ్వు వన్స్ బాత్రూమ్కి వెళ్తే ఒక్కరు కూడా నీ ముడ్డి కడగరు. ఎవరు కడుగుతారు? మీ అమ్మ. ఎందుకంటే నీకోసం ఏం చేయలే కదా. నువ్వు ఆడుకుంటూ ఆడుకుంటూ దెబ్బ తగిలించుకుంటావు కదా కింద పడి, నీకు తెలియకుండా ఏడుస్తారు ఎవరో తెలుసా? మీ అమ్మ. అయినా నీకోసం అంటూ మీ అమ్మ ఏం చేయలేదులే. నువ్వు ఇన్ని ఇన్ని మాటలు అంటున్నా మీ అమ్మ పడుతుంది కదా, అలాంటి వాళ్ళనే అమ్మ అంటారు. సో ఇంకెప్పుడైనా నువ్వు మీ అమ్మ ముందుకెళ్ళి నువ్వేం చేసావమ్మా అని క్వశ్చన్ చేసే ముందు ఈ వీడియో చూశాక మీ అమ్మ ఏమేం చేస్తుందో గుర్తు తెచ్చుకొని వెళ్ళి మీ అమ్మ కాళ్ళు మొక్కండి. అలా కాళ్ళు మొక్కినా కానీ మీరు ఆమె రుణం అయితే తీర్చుకోలేరు, చెప్తున్నా కదా.